హాయ్ అండి, అందరికీ ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. కృష్ణాష్టమి అని చెప్పేసి స్కూల్లో సెలబ్రేషన్స్ ఏవో చేస్తున్నారంట, అందుకని చెప్పేసి పిల్లలందరినీ రెడీ చేసి పంపించమన్నారు. ఏదో నాకు వచ్చినట్టుగా రెడీ చేద్దామని చెప్పేసి ఇదిగో ఈ విధంగా అయితే రెడీ చేశాను. ఇంకా పూర్తి అవ్వలేదు, ఇంకా పూర్తిగా రెడీ చేసి స్కూల్కి అయితే తీసుకెళ్ళాలి. రెడీ చేసిన తర్వాత ఎలా రెడీ చేశాను అనేది చూపిస్తాను, ఓకేనా? దానా
రెండు వేస్తాను, రెండు వేస్తామా?
సరే, కింద కొంచెం ఇది ఒక నిమిషం ఆగు, అలా తీయకూడదు. ఇది చిన్నపిల్లలు రెడీ చేయడం అంత కష్టం ఇంకొకటి ఉండదు నాకు తెలిసి. ఏనా? ఏదైనా ఒక పక్కనే నాడు స్కూల్కి టైం అయిపోతుందని కృష్ణుడు రెడీ చేస్తుంటే మా పాప చూడండి అక్కడ పొందింగా కూర్చొని తన పని తను చేసుకుంటుంది అనమాట. మా వాడు జడ క్లిప్పులు తెమ్మంటే బట్టల క్లిప్పులు తెచ్చాడు చూడండి వెళ్ళి. ప్రతి దానికి చిన్నపిల్లలు లేచిపోవాల్సిందే. ఇవన్నీ పొందిగ్గా ఉంచుకో స్కూల్లో. ఒకవేళ నీకు ఇబ్బందిగా అనిపిస్తే ఆయంతో చెప్పు ఇప్పేయమని, ఓకేనా? ఒక నిమిషం ఆగు, సైలెంట్గా ఉండు. నీకు అదే వద్దని చెప్పాను, సైలెంట్గా ఉండు. కదిపితే నేను బొట్టు పెట్టలేను. మా వాడు బొట్టు ఎలా ఉందో చూపిస్తా చూడండి. బాగా పెట్టాను కదా, ఏదో వచ్చిన కాడికి పెట్టానులే, ఓకేనా?
ఆగు ఒక్క నిమిషం, తలకి బొట్టంటిపోతుంది, ఆరే వరకు కుదురుగా ఉండు. రెడీ అయితే అయిపోయింది. ఇంక స్కూల్ దేబెట్టియాలన్నమాట. ఈ రోజు ఎలాగైనా కృష్ణుడు గెటప్లో పంపించమన్నారని చెప్పేసి ఉదయం నుంచి కష్టపడి అండ్ రెడీ చేయడంతోనే సరిపోయింది అనమాట. ఇంక పంపించాలి. మొత్తం మీద ఎలాగోలా కష్టపడి ఇదిగో మా కృష్ణుడిని అయితే ఇలా రెడీ చేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా రెడీ అయితే అయిపోయింది, స్కూల్కి అయితే పంపించాలన్నమాట. ఒకసారి వాడి డ్రెస్ కూడా చూడండి, మొత్తం చూపిస్తాను. బాగుంది కదా? ఏదో వచ్చిన కాడే రెడీ చేశాను. సరే ఇంకా మరి స్కూల్కి వెళ్ళాక ఈ రెడీ అంతా అక్కడ ఇప్పేస్తారు, వేరే డ్రెస్ పెట్టాలన్నమాట. ఏదో అక్కడికి వెళ్ళేదాకా అలాగా సెట్ చేసి పెట్టాను అనమాట. ఓకే, మరి అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు మరోసారి. స్కూల్కి దేబెట్టడానికి వెళ్తున్నాను. ఇంక స్కూల్కి దేబెట్టేసి మళ్ళీ రావాలన్నమాట. కష్టపడి రెడీ చేశాను, కానీ కొన్ని మాత్రం ఎంత నచ్చ చెప్పినా కూడా ఉంచుకోలేదన్నమాట బాబు. సరేలే ఇంకా ఇబ్బందిగా ఉందేమో అని బ్యాగ్లో పెట్టి పంపిస్తున్నాను. ఒకవేళ వాళ్ళు పిల్లలందరినీ చూసి కానీ పెట్టుకుంటే మళ్ళీ పెడతారులే టీచర్స్ అని చెప్పేసి ఆ తీసేసినవి బ్యాగ్లో అయితే పెట్టి తీసుకెళ్తున్నాను అనమాట. అదిగో చూడండి మా కృష్ణుడు ఎంత బాగా నడుచుకుని వస్తున్నాడు. ఎండ ఒక పక్క కాసేస్తుంది, మేకప్ అంతా చెరిగిపోతుందేమో అని భయం వేస్తుంది. ఎండ ఈరోజు ఉదయాన్నే కాసేస్తుంది. ఓకే మరి ఈరోజు మా చిన్ని కృష్ణుడు ఎండ కాసేస్తుందమ్మా అని అడుగుతున్నాడు. ఎండ రాకుండా ఏం చేయాలో అర్థం కావట్లేదు. కృష్ణుడే అలా అంటే మనం ఏం చేయాలని అనిపించింది అనమాట. అదిగో చూడండి మొహం ఎలా పెట్టాడు. ఎండ కాస్తుందా నాన్న? కృష్ణుడిని ఎండ కాయకుండా పెద్ద గొడుగు వేయమందాంలేరా. నాకు నవ్వాలో బాధపడాలో కూడా తెలియట్లేదు. ఎండ అయితే విపరీతంగా కాసేస్తుంది. పాపం వాడు మేకప్ అంతా చివరికి వచ్చేసరికి పూర్తిగా చెదిరిపోయినట్టుగా అయిపోయింది అనమాట.
స్కూల్కి అయితే వచ్చేసాము. ఆనాటి రోజుల్లో కృష్ణుడు వేద పాఠశాలకి వెళ్ళేటప్పుడు మనం చూడలేదు. ఈనాడు నా కృష్ణుడు ఇంటర్నేషనల్ స్కూల్కి అయితే వెళ్తున్నాడు. ఇదిగో చూసారా, ఉద్యానవనంలో నుంచి నడిచి వెళ్తున్న కృష్ణుడులా ఎంత అందంగా కనిపిస్తున్నాడో నా కృష్ణుడు. ఈరోజు హర్షబాబుతో పాటు హర్షబాబు క్లాస్మేట్స్ అందరినీ కూడా వాళ్ళ గెటప్స్లో చూడాలని చాలా ఆతృతగా నాకు అనిపిస్తుంది అనమాట. ఇంక వెళ్ళి చూసేద్దామా? ఇదిగో క్లాస్ రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక లోపలికి వెళ్ళి వాళ్ళని కూడా చూద్దాము రండి. యూకేజీ పిల్లలు అనమాట, చిన్న చిన్న పిల్లలు. ఆడపిల్లలేమో గోపికల వేషాలు, అలాగే మగపిల్లలేమో కృష్ణుడి వేషాలు వేసి ఎంత ముద్దు ముద్దుగా ఉన్నారో చూడండి. ఈరోజు టీచర్స్ కూడా స్పెషల్ అట్రాక్షన్తో బాగా కనిపించారనమాట. ఆ పిల్లలందరినీ కృష్ణుడు గోపికల వేషాల్లో చూసి మనసంతా నిండిపోయింది. ఇంకా టీచర్స్ ఏమో యశోద వేషాల్లో ఇంకా అద్భుతంగా అనిపించింది.
ఇక హర్షాన్ని వదిలేసి తిరిగి వచ్చేటప్పుడు స్కూల్లో ఇక్కడ సెలబ్రేషన్స్ చేస్తున్నారని చెప్పేసి ఒకసారి చూద్దురుగాని రండి అని చెప్పేసి మేడం అయితే పిలిచారు. ఇక చూద్దామని చెప్పేసి వచ్చానన్నమాట. అదిగో అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడే కృష్ణాష్టమి సెలబ్రేషన్ చేస్తారని చెప్పేసి మేడం చెప్పారు. ఇక పిలిచారు కదా చూసొద్దామని చెప్పేసి దగ్గరికి అయితే వెళ్ళాను. ఏదో నార్మల్గా ఉంటుందిలే అనుకున్నాను, కానీ నిజంగా అద్భుతమైన ప్రదర్శన అయితే ప్రదర్శించారు. నిజంగా చాలా అంటే చాలా అందంగా రెడీ చేశారు కృష్ణుణ్ణి. నాకైతే అలా చూస్తూ చాలాసేపు ఉండిపోవాలనిపించింది అనమాట. అక్కడ కృష్ణుడు చూసారా? ఆనాటి కృష్ణుడు ఉద్యానవనంలో ఏ విధంగా గోపికలతో విహరించాడో మనకి తెలియదు, మనం చూడలేదు కూడా, వినడం సినిమాల్లో చూడడం తప్ప. కానీ ఈనాటి ఈ కృష్ణుడిని చూసారా? ఉద్యానవనంలో నిజంగా కృష్ణుడు విహరించేంత అద్భుతంగా ఇక్కడ రెడీ చేసి పెట్టారనమాట. నిజంగా నాకైతే చాలా బాగా నచ్చింది, మనసంతా నిండిపోయింది. నేను అస్సలు అనుకోలేదు ఈరోజు హర్షబాబు స్కూల్ మేడమ్స్ నన్ను కృష్ణాష్టమికి ఇన్వైట్ చేశారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడి నుంచి అయితే అస్సలు వెళ్ళాలనిపించలేదు, అంత అందంగా రెడీ చేశారనమాట. కృష్ణుడి సెలబ్రేషన్స్కి వెళ్ళడమే అదృష్టం, కానీ ఇన్వైట్ చేస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా, అదే హ్యాపీనెస్ ఇప్పుడు నాకు ఉందన్నమాట.
కృష్ణుడిని స్కూల్కి దిగబెట్టడం అయిపోయింది. ఇక మళ్ళీ మనం బతుకు జట్కా బండిలో జాయిన్ అయిపోవాలి ఇంటికి వెళ్ళగానే. ఓకే మరి, bye. Once again happy Krishnashtami.
హర్షాని స్కూల్లో వదిలేసి వచ్చిన తర్వాత కొంత సమయానికి ఈ ఫొటోస్ అయితే వాళ్ళ మేడం గారు సెండ్ చేశారు. చూసారా పిల్లలందరూ ఎంత ముద్దుగా ఉన్నారో. హర్షబాబు నిజంగానే కృష్ణుడిలా ఫీల్ అయ్యి అభయం కూడా ఇచ్చేస్తున్నాడు. గోపిక శ్రీకృష్ణుడి వేషంలో ఎంతో ముద్దుగా ఉన్నారు. నాకైతే నా దిష్టే తగిలేస్తుందేమో అని అనిపిస్తుంది అనమాట, అంత అందంగా ఉన్నారు. ఓకే మరి మీ అందరి ఆశీర్వాదం ఈ పిల్లలపై ఫలించాలని కోరుకుంటున్నాను. ఈవిడేమో మా హర్షబాబు స్కూల్ టీచర్.